ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒంగోలు నుంచి బయలుదేరాము. ప్రస్తుతం ఇప్పుడు నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నాం. ఇప్పుడు బాగా మేము బయలుదేరంటే కొంచెం బాగా తోరగా వర్షం పడింది. అందువల్ల చూడండి ఎలా ఉంది వ్యూ. ఇది ఇప్పుడు పాత రైల్వే బ్రిడ్జి, అందరికి తెలిసే ఉంటుంది కదా, నల్లమల ఫారెస్ట్ రైల్వే బ్రిడ్జి అంటే. చూస్తారు కదా దిమ్మలు ఇవి. మనం చిన్నగా వచ్చేసాం. ఇది రూట్లో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అందరూ తెలుసు. వజ్రాల వేటకు వచ్చే వాళ్ళు అందరికి కూడా ఇక్కడ తెలుసు. ప్రస్తుతానికైతే ఈరోజు ఎవరు లేరు ఇక్కడ జనం కూడాను. ఇలా దాటుకొని మనం కొంచెం ముందుకెళితే మనం అనుకున్న ప్లేస్ కాడికి మనం ఇప్పుడు రాబోతున్నాము. ఆ ప్లేస్ వచ్చేసింది. ఇది గాజులపల్లిలో జరుగుతున్నటువంటి వజ్రాల వేట. ఇదే గాజులపల్లి వాగు. ఇక్కడ రెండు దిక్కుల వజ్రాలు ఏరుతుంటారు. ఇది ఒక ప్లేస్, ఇంకో ప్లేస్, అంటే రెండు ఇక్కడే ఉంటాయి. నేను ఒకటే తీసాను వీడియో, రెండోది తీయలేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ చాలామంది వజ్రాలు వేరుతున్నారు. ఈ వజ్రాల వేట వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి ఇక్కడ జరుగుతూనే ఉంది. ప్రస్తుతానికైతే ఎవరికి దొరకలేదని అనుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు సరిగా పడలేదు. ఈ వాగు అనేది బాగా పారిద్ది, వర్షం నీళ్ళు వచ్చి ఇప్పుడు పారలేదు. ఇదంతా కూడాను ఈ రోడ్డు మీద ఉన్న ఊటే తప్ప, ఇది ఊట నీరే తప్ప వాగు మాత్రం పారలేదు. అందువల్లే ఎవరికి కూడా వజ్రాలు లభించినట్టుగానే ఉంది. దొరికితే అప్పుడే కంపల్సరీగా ఆ ట్రాకు అలాగనే ఉంటుంది కాబట్టి. ఈ వర్షాలు పడుతున్నాయి కానీ సాలి సాలి వర్షాలు పడుతున్నాయి. చాలామంది ఏరుతున్నారు. కొంతమంది అడిగితే ఒంగోలు అంట, కొంతమంది అయితే ఇటు సింగరాయకొండ అని, ఇటు ఇంకా ఈ ఆ లొకేషను పోతే ఇటు కనిగిరి, గిద్దలూరు ఈ సైడ్ వాళ్ళగా చెప్పుకొచ్చారు కొంతమంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక ఒక అరవై మంది దాకా ఉన్నారు జనం. ఈ వీడియోలో అంత మటుకే చూపించాను నేను. చూసారా అట్ట నీళ్ళు ఉన్నాయి. ఇది అనేది వాగు అనేది బాగా పొంగి బాగా పారుద్ది. ప్రస్తుతానికి పారలేదు. మీరు ఎవరన్నా వచ్చి ఉంటే మాత్రం కంపల్సరీగా నాకు ఈ వీడియో ద్వారా కామెంట్ రాయండి. నేను మళ్ళీ ఇంకోసారి ఈ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఉంటా ఫ్రెండ్స్.